ఒకానొక సందర్భంలో ఆ ఋషిగణానికి కానీ ఇంకా అక్కడ విచ్చేసినటువంటి దేవతలకు కానీ ఏదైనా అలసి సొలసిన వేళ వారి నృత్య హేళ అక్కడ ప్రదర్శితమవుతుంటుంది. అలాంటి సందర్భంలో ఒకానొక సమయంలో రంభా, ఊర్వశి, మేనక, తిలోత్తములలో ఎవరు ఉన్నతమైనటువంటి ఆ నృత్యకారిణి అనేటువంటి ఒక అవార్డు ఇవ్వాలని అనుకున్నారు. ఆ రంభా, ఊర్వశి వారి ఇద్దరు నృత్యం చేస్తుంటే వారిలో ఎవరు గొప్పగా చేస్తున్నారో చెప్పడానికి ఎవరికి కూడా సాధ్యం కాలేదు. ఒకరిని మించి ఒకరు చేస్తున్నారు. రంభకు ఫస్ట్ ప్రైజ్ ఇవ్వాలనా లేకపోతే ఊర్వశికి ఫస్ట్ ప్రైజ్ ఇవ్వాలా, ఎవరికి ఆ దేవతలకు కూడా సాధ్యం కాలేదు. అప్పుడు మానవ లోకంలో ఉన్నటువంటి అర్జునుడు, తన వంశాన అంశాన పుట్టినటువంటి పాండవ మధ్యముడైనటువంటి అర్జునుణ్ణి ఆహ్వానిస్తారు దేవలోకానికి. ఆయన్ను కూర్చోబెడతారు. ఆయన ముందర ఈ కార్యక్రమాన్ని నిర్వహించావు, ఎలా ఆమెను అది ప్రథమ స్థానం వచ్చేటట్టుగా చేశావంటే, వారికి ఇద్దరికీ ఇచ్చినటువంటి ఆ పుష్పాల కాడల లోపల చిన్న క్రిములు ఉంటాయి. అవి కంటికి కనిపించనంత చిన్న క్రిములు కొన్ని పెట్టి తర్వాత వాళ్ళకి ఆ చేతికి ఇచ్చాను. ఇచ్చినప్పుడు రంభ ఆ కాడను కాస్త గట్టిగా పట్టుకునింది. కాబట్టి అందులో ఉన్నటువంటి క్రిములు ఆమెను కాటు వేసిన తర్వాత ఆ మత్తు ఎక్కి ఆమె పడిపోయింది. కానీ ఆ పుష్పాన్ని చాలా లాలిత్యంగా, చాలా నాజూకుగా పట్టుకొని తర్వాత ఊర్వశి నృత్యం చేసింది. అందువల్ల ఆ లోపల ఉన్న క్రిములు ఏమీ చేయలేకపోయాయి. అంటే ఈ విధంగా ఒక సున్నితత్వంతో ఆ నృత్యం చేసి తర్వాత విజేతగా ఆమె నిలిచింది అని తెలియచేసి తర్వాత ఆ రంభను కాకుండా ఊర్వశిని దేవలోకంలో లేకపోతే సకల భువనాల్లో అత్యున్నతమైనటువంటి నాట్యకర్తగా, నాట్య కళాకారిణిగా ఆ రోజు నిర్ణయిస్తారు. అందుకే చాలామందికి ఊర్వశి బిరుదులు ఇస్తూ ఉంటారు. రంభ బిరుదులు ఎవరికి ఇవ్వరు, ఊర్వశి బిరుదులు ఎందుకు ఇస్తుంటారంటే ఈ కారణం వల్ల. ఆ నలగరిలో రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమల్లో అగ్రగామిగా అత్యున్నతమైనటువంటి నృత్య ప్రదర్శనను అద్భుతంగా చేసినటువంటి ఆ ఊర్వశికే ఆ అగ్రతాంబూలం అందింది. అందువల్లనే ఆమె పేర మీదనే ఊర్వశి అవార్డ్స్ను ప్రకటిస్తుంటారు. కానీ రంభ అవార్డ్స్ని ఎక్కడ ప్రకటించడం నేను.